ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్ణయించాలని చెప్పి రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు అనంతపురం జిల్లాలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవరైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయాలని చెప్పేసి ప్రశ్నిస్తూ ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నటువంటి విద్యార్థి యువజన సంఘాల నాయకులపైన ఈ మధ్యకాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొన్ని జిల్లాలలో అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, రౌడీ షీట్లు ఓపెన్ చేయడాన్ని విద్యార్థి యువజన సంఘాలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారిని మేము వాళ్ళ ఇంట్లో ఆస్తులు ఏం అడగడం లేదు. మీరు ఏవైతే ఎన్నికల్లో ఉన్నటువంటి సందర్భంలో విద్యార్థులకు, యువజనులకు హామీలు ఇచ్చారో మేము అధికారంలోకి వచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్పి ఆ హామీలు అమలు చేయమని అడిగితే విద్యార్థి సంఘాల నాయకులపైన, యువజన సంఘాల నాయకులపైన కేసులు నమోదు చేసి విద్యార్థి యువజన సంఘాల ఉద్యమాన్ని అణిచివేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పడుతూ ఉంది. ఇవాళ మీరు ఇలాంటి కేసులు ఎన్ని కేసులు భయపెట్టినా కూడా విద్యార్థి యువజన సంఘాల నాయకులు ఎవరు కూడా ఈ రాష్ట్రంలో భయపడేటువంటి ప్రసక్తి ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ అధికారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఇదే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే విద్యార్థి యువజన సంఘాల నాయకులు ప్రశ్నిస్తే కేసులు పెట్టారు. మన ప్రభుత్వం అలా వస్తే కేసులు ఉండవు, గృహ నిర్బంధాలు ఉండవు, అక్రమ అరెస్టులు ఉండవు అని చెప్పి చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఇవాళ ఈ రాష్ట్రంలో విద్యార్థుల ప్రజా పరిపాలన నిర్వహిస్తూ ఉన్నారా, లేదంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నిర్వహిస్తూ ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ఇప్పటికే ఏఐఎస్ఎఫ్గా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఒకటే తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, స్వేచ్ఛ ఏదైనా కానీ ప్రశ్నించేటువంటి హక్కు ప్రతి ఒక్క పౌరునికి ఉంటుంది. ఆ ప్రశ్నించేటువంటి భాగంలోనే మీరు ఏవైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయమని అడుగుతున్నాం. ఇవాళ ఐదో పదో కేసులు పాత కేసులు ఉంటే అవి తోడి ఇవాళ మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవాళ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులపైన అక్రమంగా ఏదో గత రెండు సంవత్సరాల క్రితం పెట్టినటువంటి కేసులు ఓపెన్ చేసి ఇవాళ సబ్ జైలుకు పంపించి ఆ కేసుల ఆధారంగా ఈరోజు రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఇదే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి వారిని ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల లేదని చెప్పి శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటే అరెస్టు చేసి పాత కేసులతోటి ఇవాళ సబ్ జైలుకు పంపుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో విద్యార్థుల పరిపాలన నడుస్తూ ఉందా, ప్రజా పరిపాలన నడుస్తూ ఉందా, లేదంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందా అని చెప్పి ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాల నాయకులను ఉద్యమాలు చేస్తూ ఉన్నారని చెప్పి మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారని చెప్పి, ఏదంటే మీరు జిల్లా పర్యటనకు వచ్చేసినా, ఈ జిల్లాలో మండలాల్లో నియోజకవర్గాల్లో పర్యటనకు వచ్చినా అడ్డుకుంటారని చెప్పేసి ఏదైనా మీకు ముందస్తు సమాచారం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి విద్యార్థి యువజన సంఘాల నాయకులను అరెస్టు చేస్తాం, మేము కేసులు పెడతాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జైళ్ళు కూడా సరిపోవు. మీరు అరెస్టు చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాల నాయకులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు భవిష్యత్తులో చవిచూడక తప్పదు. ఇప్పటికైనా కూడా మీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, మీరు కూడా భవిష్యత్తులో మీకేమిదేమి జీవితాంతం కాదు, కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే. మీరు భవిష్యత్తులో ఓడిపోతే మరి మరి కూడా మీరు ఏదైతే అధికారంలో ఉన్నట్టుందో ఆ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తప్పు చేస్తే వాటిని ప్రశ్నించేటువంటి ధోరణ మీది కూడా ఉంటుంది. అప్పుడు కూడా మీరు కలిసి వస్తే పనిచేస్తారు. ఇప్పటికైనా కూడా మీరు గుర్తు పెట్టుకోవాలా, విద్యార్థి యువజన సంఘాలతో, విద్యార్థి యువజన సంఘాల నాయకులతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు ఈ చరిత్రలో నిలిచినటువంటి చరిత్ర ఏ ప్రభుత్వాలు కూడా లేవు. ఇప్పటికే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, భవిష్యత్తులో అయినా రేపటి నుంచైనా దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల నాయకులపైన పెట్టినటువంటి అక్రమ కేసులు ఎత్తివేయాలా, అదేవిధంగా విశాఖపట్నంలో పెట్టినటువంటి విద్యార్థి యువజన సంఘాల నాయకులపైన రౌడీ షీట్ను ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని.